O I C, Organisation of Islamic Cooperation. O I C, Organisation of Islamic Cooperation. First నేను ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఈ ఓఐసి అంటే ఏంటి? O I C is a collective voice of Muslim world. ముస్లిం ప్రపంచం యొక్క సమిష్టి వాణి వినిపించడానికి ఓఐసి ఫామ్ అయింది, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్. దాని హెడ్ క్వార్టర్స్ సౌదీ అరేబియా జెడ్డాలో ఉంటాయి. నైన్టీన్ సిక్స్టీ నైన్లో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఓఐసి ఫామ్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఓఐసిలో ఫిఫ్టీ సెవెన్ కంట్రీస్ మెంబర్స్గా ఉన్నారు. Fifty seven countries. అసలు ఓఐసి వార్తలోకి వచ్చినప్పుడు ఎప్పుడు ఫామ్ అయింది, దానిలో సభ్యులు ఎవరు తెలుసుకోవాలి. ఇలానే ఏ గ్రూప్ అయినా సరే న్యూస్లోకి వచ్చినప్పుడు ఎప్పుడు ఫామ్ అయింది? నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఫామ్ అయింది. ఫిఫ్టీ సెవెన్ మెంబర్ కంట్రీస్ ఉన్నాయి. ముస్లిం కంట్రీస్ అన్నీ కూడా పాకిస్తాన్ మెంబరే, యెమెన్ మెంబరే, సౌదీ అరేబియా మెంబరే, బంగ్లాదేశ్ మెంబరే, ఇలా ఫిఫ్టీ సెవెన్ కంట్రీస్ ఉన్నాయి. ప్రపంచంలో చూసుకుంటే యుఎన్ తర్వాత ఇంత మంచి కోఆపరేషన్ అంటే ఒక గ్రూప్గా ఉన్న బాడీ ఇదే అని చెప్పొచ్చు అనమాట. One of the largest bodies, regional bodies or collective voice, మత ప్రాతిపదిక మీద ఏర్పడిన ఒక గ్రూప్ అన్నమాట ఇది. అయితే న్యూస్లోకి ఎందుకు వచ్చింది? నిన్న ఓఐసి వాళ్ళ కాంటాక్ట్ గ్రూపు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ మీద భారతదేశం చేసిన విధానాన్ని తప్పుపడుతూ they have said they have given a statement saying that annulling Article three seventy is wrong అని చెప్పి. ఇలా ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది? ఫస్ట్ది, ఓఐసి ఇచ్చిన స్టేట్మెంట్స్ని మనం ఖాతరు చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఓఐసి ఇచ్చిన స్టేట్మెంట్స్కి ఇండియాకి పెద్ద సంబంధం ఏం లేదు. అండ్ ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది ఇండియాలో ఇంటర్నల్ ఇష్యూ.
అంతర్గత అంశం అన్నమాట. దానికి సంబంధించి ఓఐసి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. రెండోది, O I C organisation of Islamic Cooperation major funding Saudi Arabia నుంచి వస్తుంది. ఆ Saudi Arabia king and Imran Khan ఇద్దరు కలిసి లాస్ట్ మూడు రోజుల నుంచి చాలా మీటింగ్స్కి ఒకే ఫ్లైట్ ఎక్కి తిరుగుతున్నారు అటు ఇటు. ఖచ్చితంగా ఇమ్రాన్ ఖాన్ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద ఉంటుందన్నమాట. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఓఐసీ తన పని తను చూసుకుంటే బెటర్ అని చెప్పి ఇండియా భావిస్తుంది. ముఖ్యంగా యెమన్కి సౌదీకి మధ్య ఇష్యూస్ ఉన్నాయి. సో ఇలాంటి ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేయకుండా అంతర్గత అంతర్గతంగా ఓఐసీలో ఉన్న అంశాన్ని తేల్చుకోకుండా ఇతర దేశాల పట్ల మాట్లాడుతుంది. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్లో ముస్లిమ్స్ ఉన్నారు కరెక్టే, పాకిస్తాన్ కన్నా ఇండియాలో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నారు, దానిలో అయితే డౌట్ లేదు. సో యుఏఈ నిన్న ఒక last two two weeks back ఇండియాకి NARENDRA MODI గారికి ఆర్డర్ ఆఫ్ జాయద్ అనే ఒక బిరుదు ఇచ్చింది, ఆర్డర్ ఆఫ్ జాయద్. సో ఇది ఓఐసీలో యుఏఈ కూడా ఒక భాగమే. కేవలం ఓఐసీ ఇచ్చిన ఫార్మల్ స్టేట్మెంటా, లేకపోతే ఓఐసీలో ఉన్న యాభై ఏడు దేశాలు కలిసి ఇండియాని తప్పట్టాలనుకుంటున్నాయా? ఇలాంటి స్పష్టత ఏమీ దానిలో లేదు, ఇలాంటి స్పష్టత ఏమీ దానిలో లేదనమాట. సో ఇది ఓఐసి. ఎప్పుడైనా సరే ఒక గ్రూప్ గురించి న్యూస్లో వచ్చినప్పుడు ఆ గ్రూప్ గురించి పూర్తి స్థాయిలో చదువుకోవాల్సిన ఆవశ్యకత మనకు ఉంటుందన్నమాట. ఓకే.